నాతవరం మండలం ములగపూడి వద్ద 122 కేజీల గంజాయి, ఒక కారు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం, ముగ్గురు అరెస్ట్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం ములగపూడి వద్ద నర్సీపట్నం రూరల్ పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా నర్సీపట్నం నుంచి తుని వైపు వెళ్తున్న AP 16 BA 5238 number గల ఫోర్డ్ కారులో 122 కేజీల గంజాయిని నాలుగు బ్యాగుల్లో పట్టుకుని వెళ్తున్న ముగ్గురు వ్యక్తులను విచారించగా ఒరిస్సా బోర్డర్ రోలగడ్డ గ్రామం వెళ్లి కేజీ 5,000 రూపాయల చొప్పున 122 కేజీల గంజాయిని 6,10,000 రూపాయలకు బేరం కుదుర్చుకొని 1,00,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చామని, తుని వెళ్లిన తర్వాత మిగతా సొమ్ము ఇవ్వడానికి నిర్ణయించుకున్నట్లు పోలీసులకు తెలిపారు. నాతవరం ఎస్ఐ భీమరాజు, నర్సీపట్నం రూరల్ సీఐ రేవతమ్మ సిబ్బంది ముద్దాయిలను పట్టుకుని వారి వద్ద నుంచి 122 కేజీల గంజాయి, మూడు సెల్ ఫోన్లు, ఒక ఫోర్డ్ కారు స్వాధీనం చేసుకుని ముగ్గురు ముద్దాయిలను అరెస్టు చేసి రిమాండ్కు పంపించామని తెలిపారు.
ఈ రోజున నాతవరం పోలీస్ స్టేషన్ పరిధిలో నర్సీపట్నం సబ్ డివిజన్లోని ములగపూడి జంక్షన్ దగ్గర ముందుగా రాబడిన సమాచారం మేరకు నర్సీపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్ రూరల్ సిఐ గారు రేవతమ్మ గారు మరియు నాతవరం ఎస్ఐ భీమరాజు గారు మరియు సిబ్బంది అంతా కలిసి ములగపూడి జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా ఒక కారు AP 16 BA 5238 అనే కారు, ఫోర్డ్ కారు ఇది వస్తుండగా మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేశారు. ఇంటర్సెప్ట్ చేసేసరికి వాళ్ళు కారును ఆఫ్ చేసి పారిపోవడానికి ప్రయత్నిస్తుండగా మా సిబ్బంది వాళ్ళని చుట్టుముట్టి వాళ్ళందరినీ కూడా ఎందుకు పారిపోవడానికి కారణం ఏంటి, ఏముంది గాంజాలని క్వశ్చన్ చేస్తే వాళ్ళంతా కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. ఆ కారులో సుమారుగా 122 కేజీల గంజాయిని వాళ్ళు తరలిస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ముగ్గురు ముద్దాయిలు మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. అందులో A2 ముద్దాయి ఎవరైతే బడుకొండ నాని అని ఉన్నారో ఆయన ప్లస్ ఒక అబ్స్టాండింగ్ అంటే A1 ఇంకా మేము అరెస్ట్ చేయాల్సి ఉంది. వీళ్ళిద్దరూ కూడాను ఒడిశా బార్డర్లోని రోలగడ్డ అని చెప్పి విలేజ్ వెళ్ళి ఆ విలేజ్ దగ్గర సుమారుగా ఈ గంజా 122 కేజీల గంజాయిని 5,000 రూపాయలు చొప్పున అక్కడ 6,10,000 రూపాయలు కొని తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి అక్కడ కొన్న తర్వాత మన నర్సీపట్నం చెందిన ఒక కారు ఓనర్నితో మాట్లాడి ఆ కారుని తీసుకొని వెళ్ళారు. A5 Bhargava Sai అని చెప్పేసి ఆయన తాలూకా కారు తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి ఇదంతా కూడాను వంగసార దగ్గర లోడ్ చేసి అక్కడి నుంచి తీసుకొస్తుండగా దీన్ని మనం ఇక్కడ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇందులో వాళ్ళ దగ్గర నుంచి ఈ గాంజాయిని మరియు 3 సెల్ ఫోన్ని మనం స్వాధీనం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ గాంజా అంతా కూడా వెనుక డిక్కీలోని ప్లాస్టిక్ బ్యాగ్స్లో 4 ప్లాస్టిక్ బ్యాగ్స్లో లోడ్ చేశారు. లోడ్ చేస్తే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఇందులో ఈ కేసులో ఈ అడ్వాన్స్ పైలట్ ఎవరైతే చేశారో ఆ పైలట్ చేసే వ్యక్తిని, సరే ఇక్కడ ఎవరైతే గాంజా తీసుకుంటున్నారో ఆ వ్యక్తిని కూడా మేము అదుపులోకి తీసుకోవాల్సి ఉంది. ఫార్వర్డ్ A1 దొరికిన తర్వాత ఇది ఎక్కడికి వెళ్తుంది ఏంటి అన్నది వివరాలు మేము తెలుసుకోవాల్సి ఉంది.
క్యాష్ ఎంత ఉంది సార్?
క్యాష్ ఏం లేదు.